నమస్తే వెల్కమ్ టు టీవీ తెలంగాణ నేను మీ ఓన్లీ తిరుపతి ఇప్పుడు నేను రెడ్డికి సంబంధించినటువంటి అక్రమ కట్టడాల దగ్గర ఉన్న సో ఒకసారి చాలా క్లియర్ గా మీరు వెనకాల ఆయన కడుతున్నటువంటి బిల్డింగ్స్ చూడవచ్చు నేను ఇప్పుడు ఇది నావేం చెరువు అని అంటారు నేను ఆల్రెడీ ఈ చెరువు పక్కనే పల్లారాజేశ్వర్ రెడ్డి కన్స్ట్రక్షన్ అని చెప్పి పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో దుమారం కూడా రేగుతున్నది పల్లారాజేశ్వర్ రెడ్డి పైన కేసు నమోదు చేసినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం సో ఆ కన్స్ట్రక్షన్ అయ్యేటటువంటి బిల్డింగ్ ఎనిమిది వందల పదమూడు సర్వే నిం సర్వే నెంబర్ కిందికి వస్తుంది దీన్ని నావేం చెరువు అని అంటారు ప్లస్ నల్ల చెరువు అని కూడా దీన్ని విలుస్తా ఉంటారు ఈ రోడ్డు చూసుకుంటే ఈ రోడ్డు ఇక్కడ చాలా క్లియర్ గా ఇది ఇది వెంకటాపూర్ సంబంధించినటువంటి రోడ్డు ఇది ఇది మేడ్చేల్ సంబంధించిన డిస్టిక్ వస్తుంది రెవెన్యూ పరిధి కొర్రాములకు సంబంధించిన రెవెన్యూ పరిధికి వస్తుంది తర్వాత మండలం వచ్చేసి కేసర్ మండల్ సో ఇదంతా కూడా పల్లా రెడ్డి అక్రమంగా బఫర్ జోన్ లో కట్టేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు ఎఫ్టిఎల్ పరిధిలో వస్తుంది ఫుల్ ట్యాంక్ లెవెల్ పరిధిలో అనేటటువంటి ఒక అంశం కూడా తెరపైకి వస్తున్నది సో ఒకసారి చాలా క్లియర్ కట్ గా విజువల్స్ చూడవచ్చు పక్కనే అనురాగ్ యూనివర్సిటీ హాస్టల్స్ అని కూడా నీకు ఉన్నది ఆ హాస్టల్స్ కూడా చూడవచ్చు అన్ని బిల్డింగ్స్ అంటే ఆ వైట్ కలర్ ఆ రెడ్ కలర్ ఆ కలర్స్ ఉన్నాయి కదా అవన్నీ కూడా అనురాగ్ యూనివర్సిటీ కి సంబంధించినటువంటి బిల్డింగ్స్ లే దాదాపు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు బిల్డింగ్స్ సేమ్ ఉంటాయి దాని పక్కనే ఇంకా రెండు బిల్డింగ్స్ కన్స్ట్రక్ట్స్ అవుతున్నది అవి రెండు బిల్డింగ్స్ కూడా పెద్ద ఎత్తున పల్లారాజేశ్వర్ రెడ్డి కన్స్ట్రక్షన్ చేపిస్తున్నాడు అనేటటువంటి ఒక కోణం కూడా వినబడుతున్నది సో బఫర్ జోన్ ఏంటంటే ఒక ముప్పై మీటర్ల దూరంలో కట్టాల్సినటువంటి అవసరం డిస్టెన్స్ థర్టీ మీటర్స్ డిస్టెన్స్ ఇవ్వాలి కానీ ఒక ముప్పై మీటర్ల డిస్టెన్స్ ఇవ్వకుండా దాని దగ్గరనే పల్లారజేశ్వర రెడ్డి కన్స్ట్రక్షన్ చేపిస్తూ ఉన్నాడు అనేటటువంటి ఒక కోణం వినబడుతున్నది సో అందుకే ఈ యూనివర్సిటీ ఏంది కథ ఏంది అనేటటువంటి కోణంతో ఇక్కడికి వచ్చే ప్రయత్నం చేసిన ఒకసారి చాలా క్లియర్ కట్ గా ఈ అంశంతో పాటు ఒకసారి ఈ ఇక్కడ కూడా చూపించే ప్రయత్నం చేయి సో ఇది చెరువుకు సంబంధించినటువంటి నీళ్లు సో ఈ నీళ్లు ఇట్లా కిందికి పోతాయి ఇది ఏమంటారు తూము కాదు ఏమంటారు మత్తడిది ఈ మత్తడికి సంబంధించి మోర్లకు వెళ్లి కిందికి పోతాయి ఈ మత్తడి నీళ్ళు ఇరికెళ్ళి పోతాయి కదా సో పల్లరాజేశ్వర రెడ్డి సార్ చేసినటువంటి కథ మీకు చూపిస్తా ఏ రాయ ఇది వెంకటాపూర్ కి సంబంధించినటువంటి రోడ్డు సో కల్లరాజేశ్వర రెడ్డి సార్ ఆ చెరువులకెళ్లి రావాల్సినటువంటి నీళ్లను రాజేశ్వర రెడ్డి సార్ ఏం చేసిందంటే ఆ చెరువుల నీళ్లు మత్త నీళ్ళు ఇట్లకెళ్లి కిందికి పోవాలా ఇట్లకెళ్లి కిందికి పోవాలా ఈ సర్వే నెంబర్ వచ్చేసి ఎనిమిది వందల నలభై సర్వే నెంబర్ ఇది సో అది నల్ల చెరువు ప్లస్ నాదేం చెరువు అని కూడా పిలుస్తారు ఇది వచ్చేసి ఆ కూడా ఒక చెరువే అని చెప్పి ఒక పెద్ద ఎత్తున చర్చ నడుస్తున్నది వెంకటాపురానికి సంబంధించిన చెరువు అని కూడా అంటా ఉన్నారు సో ఆ నీళ్ళు ఇక్కడికి రావాలి వీడికి వెళ్ళి నీళ్ళు మీరు చూడవచ్చు ఇదికెళ్ళి ఆ నీళ్లు మొత్తం ఈ మత్తిడి ఈ మత్తిడిలోకి వెళ్ళి కిందికి పోతాయి ఒకవేళ మొత్తం చెరువు గనక నిండితే ఈ నీళ్లు పెద్ద ఎత్తున ఇట్లా కిందికి పోయేటటువంటి అవకాశం ఉంటుంది సో ఇప్పుడు ఈ నీళ్ళు ఎట్లాకెళ్ళిపోవాలా పల్లారాజేశ్వర్ రెడ్డి అక్కడ అక్రమంగా కడుతున్నాడు కదా ఆ బిల్డింగ్ లోకి వెళ్ళిపోవాలి ఆ బిల్డింగ్ కిందికి వెళ్ళిపోవాలి అంటే ఒక నాలా ఉంటది ఆ కాలువ కాలు కిందికెళ్ళిపోవాల్సినటువంటి అవసరం ఉంటుంది కానీ ఆ నాలాని కబ్జా పెట్టి ఆ నాలాని మూసేసి పల్లారాజేశ్వర్ రెడ్డి పెద్ద ఎత్తున ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాడు అనేటటువంటి ఒక చర్చ కొనసాగుతున్నది సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ నడుస్తున్నది అదే బిల్డింగ్ ఇది ఎనిమిది వందల నలభై సర్వే నెంబర్ కిందికి వస్తుంది ఇది అనురాగ్ యూనివర్సిటీ అని ఏదో కాదు గదే అనురాగ్ యూనివర్సిటీ అదే పెద్ద ఎత్తున వెనకాలామికదేంటి అది ఫుట్బాల్ది వాలీబాల్ది ఏది సెటిల్ నెట్ అని చెప్పి ఆడ కూడా కట్టే ప్రయత్నం చేసి ఇదంతా కూడా చెరువుకు సంబంధించినటువంటి ల్యాండ్ అట ఇదంతా కూడా ఎఫ్టిఎల్ పరిధికి వస్తుంది ఫుల్ ట్యాంక్ లెవెల్లోనే అంటే ఎలాంటి పర్మిషన్ లేకుండా ఏమీ లేకుండా పల్లారాజేశ్వర రెడ్డి గారు ఇక్కడ కన్స్ట్రక్ట్ చేసిన అనేటటువంటి ఒక కోణం వినబడతా ఉన్నది సో ఆ చెరువులకి వెళ్ళి పోవాల్సినటువంటి నీళ్లు ఈ చెరువు నీళ్లు వెంకటాపూర్ చెరువు పోవాలా అంతే కదా వెంకటాపూర్ చెరువు కదా వెంకటాపూర్ చెరువు ఈ ఆ చెరువు పోయేటటువంటి ఈ నీళ్ళు ఎటు పోవాలనేది పాయింట్ అక్కడికి వెళ్ళి నీళ్లు పోవాలంటే ఇక్కడ మొత్తం స్టక్ అవుతున్నది కాబట్టి అక్కడికి పోవాల్సినటువంటి చెరువు నీళ్ళు ఇక్కడే స్టక్ అవుతుంది అనేటటువంటి ఒక చర్చ పెద్ద ఎత్తున కొనసాగుతున్నది అయితే ఒకసారి మీరు చూడొచ్చు ఇదే కన్స్ట్రక్షన్ అదే గోడ ఎగ్జాక్ట్లీ అదే గోడ బఫోర్ జోన్ అంటే ఒక ముప్పై మీటర్ల దూరంలో కట్టాల కానీ ముప్పై మీటర్ల దూరంలో కట్టకుండా ఆ చెరువులోనే అక్రమంగా నిర్మాణించేటటువంటి ప్రయత్నం చేశారంటూ వినబడుతున్నటువంటి చర్చ ఒకసారి నాతో పాటు రండి మీకు నేను చూపించే ప్రయత్నం చేస్తా అది ఎక్కడ ఉంది కన్స్ట్రక్షన్ అనేది చాలా క్లియర్ గా మీకు ఒకసారి చూపించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా ఎఫ్టిఎల్ పరిధిలో అది పూర్తి స్థాయిలో ఆ బఫర్ జోన్ కిందికి కూడా కొనసాగుతున్న చర్చ అయితే కాలేజీకి సంబంధించినటువంటి సిబ్బందిని అడిగితే వాళ్ళు చెప్తుంది ఏంటంటే లేదు లేదు ఈ చెరువు అంటే ఇది చెరువు కాదు గట్టిగా వర్షం పడితే ఇక్కడ నీళ్లు ఆగిపోతాయి నీళ్లు స్టక్ అయిపోతుంది ఇది పెద్దగా చెరువు కాదు కావాలనే ఇదంతా చేస్తా ఉన్నది మీడియా లేకపోతే ఇదంతా కావాలనే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందంటూ కూడా పల్లారాజేశ్వర రెడ్డికి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు చెప్తున్నారు సో నా పాయింట్ ఏంటి నిజంగానే నిజంగానే ఈ ఈ చెరువులో ఈ చెరువు కాదు నిజంగానే ఇక్కడ నీళ్ళు వచ్చి స్టక్ అయిపోతాయి ఇది అసలు చెరువే అన్నారు దీన్ని ఎక్కువ నీళ్లు పడితే అక్కడికి వెళ్ళి మత్తిడు వస్తుంది ఎక్కడికి వెళ్ళి ఏంది ఆ తూమ్ ఈసుడుతో ఇలా నీళ్ళు పోతే స్టక్ అయిపోతే అంటున్నారు కదా యాభై ఎకరాలు ఉంటుందా మీద అంత మొత్తం యాభై ఎకరాలు ఉంటుందట మరి నిజంగా ఏడైనా నీళ్లు స్టక్ అయితే యాభై ఎకరాలలో నీళ్లు స్టక్ అవుతాయా యాభై ఎకరాలలో ఒక దగ్గర నీళ్లు కాన్స్టెంట్గా ఉందంట అది చెరువే కదా అనేది దాన్ని చెరువే అంటారు కదా మరి యాభై ఎకరాలలో ఇంత నీళ్లు స్టక్ అవుతుండే చెరువు అనకపోతే ఏమనాలా అయితే సక్ అవుతుందట నీళ్లు జస్ట్ అక్కడ నీళ్లు ఆగిపోతున్నాయట పల్లారజేశ్వర రెడ్డికి సంబంధించినటువంటి మనుషులు చెప్తున్నారు ఒకసారి మీరు చాలా క్లియర్గా ఇంకా రావాలా ముందుకి సరే ముందుకు ప్రయత్నం చేద్దాం ఇదంతా కూడా చెరువుకు సంబంధించినటువంటి భూమి అంటూ పెద్ద ఎత్తున చర్చ నడుస్తున్నది ఒకవేళ హైడ్రా కమిషనర్ ఏబి రంగనాథ్ రంగంలోకి దిగకపోతే అంటే పల్లారాజేశ్వర రెడ్డి త్వరలో కూల్చివేత కూల్చిపేత అనేటటువంటి ఆ అంశం తెరపైకి రాకపోతే ఇది కూడా కబ్జా చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు అంటూ కూడా వినబడుతున్న చర్చ ఇప్పుడు ఆ నాదేం చెరువుకు సంబంధించిన నీళ్లు ఏడభవల గెలికి మొత్తం గడ్డిలో మొత్తం అయిపోయినాయి మొత్తం అయిపోయినాయి పూర్తి స్థాయిలో ఇది కూడా ఒక చెరువు కిందికే వస్తుంది అనేటటువంటి చర్చ ఉన్నది ఇప్పుడు నా పాయింట్ అయింది సరే పల్లరాజేశ్వర రెడ్డి కబ్జా చేయలే పల్లరాజేశ్వర రెడ్డి నీతిగానే పోతా ఉన్నాడు నిజాయితీగానే పోతా ఉన్నాడు లీగల్ గానే పోతున్నాడు అనుకుందాం మరి అనుకున్నప్పుడు ఈ చెరువుకు సంబంధించినటువంటి లోపట్లనే ఆ నెట్ ఎందుకు కట్టే ప్రయత్నం చేసినారు ఆ నెట్ ఎందుకు ఉన్నది ఆ నెట్ కూడా అది అవసరం ఉంటుంది కదా ఆ నెట్ ఎందుకు ఉన్నది అంటున్న పాయింట్ సో ఆ పాయింట్ కూడా పల్లారజేశ్వర రెడ్డి గారు సమాధానం చెప్పాలి ఇది మొత్తం కూడా నల్ల చెరువు కిందికే వస్తుంది అంటే ఇది మొత్తం కూడా నాదేం చెరువు ఆ కన్స్ట్రక్షన్స్ కూడా చాలా క్లియర్ గా మీరు బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ చూస్తున్నారు సో ఇవన్నీ అంశాలు కూడా తెరపైకి వస్తున్న పరిస్థితి సో కన్స్ట్రక్షన్ ఆల్రెడీ కొనసాగుతున్నది కన్స్ట్రక్షన్స్ ఎట్టి పరిస్థితులలో వాళ్ళు ఆపేటటువంటి ప్రయత్నం కూడా చేయట్లేదు కన్స్ట్రక్షన్ పూర్తి స్థాయిలో కొనసాగుతున్న ఆ దృశ్యాలు కూడా మరి చాలా క్లియర్గా చూస్తున్నారు సో ఇది పల్లరాశ్వర సంబంధించి ఇక నాలా కనబడుతుంది నాలా దగ్గర కూడా పోతా ఆ నాలా ఎటు పోవాలా ఏందనేది కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా లేదు లేదు ఇది చెరువు కాదట ఇది ఏంది ఆ నీళ్లు మొత్తం వచ్చి సక్క దాన్ని మనం చెరువు అనుకుంటున్నామట మరి చెరువు కానప్పుడు ఎందుకు ఇదంతా వితౌట్ పర్మిషన్ ఎట్లా కడతారు ఎట్లా ఎట్లా కట్టే అవకాశం ఉంటుంది మొత్తం కూడా స్టక్ అయిపోయింది నీళ్ళంతా సరే ఆ వాటర్ కూడా చూపించే ప్రయత్నం చేయి ఆ మొత్తం నీళ్ళు అక్కడ స్టక్ అయిపోయింది సో ఒకవేళ ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలంటే మినిమం ఒక ముప్పై మీటర్ల దూరంలో ఆ బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేసుకోవాలి లేకపోతే ఆ ఎఫ్టీఎల్ పరిధికి వస్తుంది ఫుల్ ట్యాంక్ లెవెల్ పరిధిలో అంటూ కూడా పెద్ద ఎత్తున కొనసాగుతున్న చర్చ సో ఇదంతా కూడా నాలా అనేటటువంటి చర్చ కొనసాగుతున్నది ఇదంతా కూడా మీకు చూడొచ్చు ఇక్కడ కూల్ చేసినటువంటి కూల్చివేతలు కూడా మీకు గనపడతాయి కింద అదంతా కూడా కూల్ చేసి ఆడ గోడ ఏర్పాటు చేసుకునేటటువంటి ప్రయత్నం చేసినారు ఇదంతా కూడా పెద్ద ఎత్తున చెరువు సో దాని పక్కనే అంటే ఈ ఏదైతే నీళ్ళు ఉన్నాయో ఆడ ఉన్నాయి కదా అట్లా పోతున్నాయి కదా అదే నీళ్లు లెఫ్ట్ సైడ్కి వెళ్ళిపోవాలి అంటే ఆయన కాలేజీకి సంబంధించినటువంటి గోడల పక్కనకి కెళ్ళి కొంచెం ఆ లోపలికి వెళ్ళి నీళ్లు పోవాలి కిందికి ఆ చెరువుకి ఇంకో చెరువుకు పోవాలి అట్లా పోకుండా స్టక్ చేసే ప్రయత్నం చేసిండు ఇంకోటి ఏంటి అక్కడ కూడా కనబడుతుంది వాటర్ పోవడానికి అక్కడ కూడా మీకు మోరీలు కనబడుతున్నాయి చూడండి అక్కడ వైట్ మోరీలు కొంచెం జూన్ చేసుకోండి సో ఆ వైట్ మోరీలు కూడా ఈ ఈ అంశం కిందకే వస్తుంది మొత్తం కూడా గ్రౌండ్ ఏర్పాటు చేసి ఫుట్బాల్ గ్రౌండ్ అని చెప్పి లేకపోతే వాలీబాల్ నెట్ అని చెప్పి అదొకటి ఇదొకటి క్రియేట్ చేసే ప్రయత్నం చేసిండు పల్లారాయేశ్వర రెడ్డి సో అందుకే మీరు చాలా క్లియర్గా చూస్తున్నారు ఇది ఎనిమిది వందల నలభై సర్వే నెంబర్లో ఉన్నది సో ఇది మీరు చూస్తున్నారు పల్లరాజేశ్వర రెడ్డికి సంబంధించిన యూనివర్సిటీ దగ్గరికి పోయే ప్రయత్నం చేద్దాం అయితే పల్ల రెడ్డి సార్ చేసినటువంటి కథ ఏంటంట అంటే గ్రామస్తులను మాట్లాడకుండా గ్రామస్తులు క్వశ్చన్ చేయకుండా గ్రామస్తులను తన అదుపులో పెట్టుకున్నాడు అనేటటువంటి ఒక చర్చ కూడా కొనసాగుతున్నారు సో ఎవరు కూడా మాట్లాడుకున్నారు చాలా మంది గతంలో క్వశ్చన్ చేశారు రాజేశ్వర రెడ్డి గారు ఇదేందండి అక్కడ ఉన్నటువంటి గుట్టను కబ్జా పెట్టి ఆ గుట్టలో కూడా మీరు పార్కింగ్ స్లాట్ ని ఏర్పాటు చేసే ప్రయత్నం చేసినారు పక్కనే ఒక గుడి కట్టుకున్నారు దాని పక్కన ఇంకో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ఇదే అన్యాయం అంటూ కూడా చాలా మంది క్వశ్చన్ చేసినారు అయినా కూడా పల్లారజేశ్వర రెడ్డి సార్ లేదు పలుకు లేదు ఒకసారి మీరు రావచ్చు సో కాన్స్టెంట్ గా ఇదే వీడియో ఎడిటింగ్ లేకుండా మీరు చూపించే ప్రయత్నం చేసా ఈ కన్స్ట్రక్షన్ ఎట్లా అవుతుంది బిల్డింగ్ సంబంధించినటువంటి అంశం ఏందనేది కూడా మీకు తెలియాల చాలా పెద్ద చెరువట దాదాపు యాభై ఎకరాల చెరువు ఉంటుందని చెప్పి వినబడుతున్న అంశం ఈ యాభై ఎకరాల చెరువులో పల్లారాజేశ్వరి రెడ్డి బీఆర్ఎస్ ప్రభుత్వం ఆ రోజు ఆయనే ఖమ్మం నల్గొండ వరంగల్ ఎమ్మెల్సీగా ఆయన గెలిచినాడు సో ఎమ్మెల్సీ ఉన్నప్పుడు కేటీఆర్ హయాంలో కేసీఆర్ని మా ఎన్నుకున్నాడు కేసీఆర్ కేటీఆర్ నా ఎన్నుకున్నాడు నేను ఏం చేసినా నడుస్తుంది అనేటటువంటి ఆలోచనతోటి రెడ్డి సారు అక్రమంగా అడ్డగోలిగా ఇష్టం ఉన్నట్టు కట్టుకున్నాడు అనేటటువంటి ఒక చర్చ కూడా కొనసాగుతున్నది ఇవన్నీ కూడా రెడ్డికి సంబంధించిన అంశమే సో ఇది ఈ రోడ్డు ఇదే రోడ్లో చక్కగా పోతే వెంకటాపూర్ పోతారు మీరు వెంకటాపూర్కి సంబంధించినటువంటి రోడ్డు బఫర్ జోను ఆయనకు ఎఫ్టీఎల్ ఏముండదు రెడ్డి సార్కి మొత్తం అదే కంచలేసుకున్నాడు మొత్తం ఆ మొదటి సీలింగ్ వేసుకుంటుంది కంచెలు వేసుకుంటు మొత్తం సో ఇదే బిల్డింగ్ కన్స్ట్రక్ అవుతున్నది పల్లారజేశ్వర రెడ్డి గారికి సంబంధించినటువంటి ఎఫ్టిఎల్ పరిధిలో బఫర్ జోన్ పరిధిలో ఉంది బిల్డింగ్ అనేటటువంటి ఒక చర్చ పెద్ద ఎత్తున కొనసాగుతుంది కేటీ రామారావు కూడా మాట్లాడిండు కేటీఆర్ సార్ కూడా అంటున్నాడు అయ్యో పల్లారాజేశ్వర రెడ్డి ఏం తప్పు చేయలేదు అనే క్లీన్ సీట్ పొలిటీషియన్ కావాలని ఆయన ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు కూడా చెప్పినారు మీకు పల్లారజేశ్వర రెడ్డికి సంబంధించిన యూనివర్సిటీ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా పల్లరాజేశ్వర రెడ్డి యూనివర్సిటీ ముందే ఉంటుంది అది కూడా ఆమెకు చాలా క్లియర్ కట్ నేను వివరించే ప్రయత్నం చేస్తాను అంటే గత కొద్ది సంవత్సరాల నుండి పల్లారాజేశ్వర రెడ్డి ఇక్కడ ఉన్నటువంటి సామ్రాజ్యాన్ని మొత్తం కూడా ఆక్రమించుకున్నాడు ఈ సామ్రాజ్యాన్ని అంతా కూడా పల్లా రాజేశ్వర రెడ్డి తన గుప్పెట్లో పెట్టుకున్నాడు అనేటటువంటి ఒక చర్చ పెద్ద ఎత్తున కొనసాగుతుంది మీరు చూడవచ్చు పల్లాకి సంబంధించిన అంశం ఇదంతా సో ఒకవేళ అప్రమత్తం కాకపోతే కాంగ్రెస్ సర్కారు ఇది ఈడ కూడా కడతాడు సారు ఈడ కూడా కడతాడు వెనక ఎట్లా ఘటన కట్టాడు ఆ బిల్డింగ్ కట్టలేదు కానీ వెనక ప్లే గ్రౌండ్లు అవి ఇవి పెట్టిండు దాని వెనకాలనే చెరువు పక్కనే నా పాయింట్ ఏంటి ఇంకోటి పల్లరాజేశ్వర రెడ్డి నువ్వు యూనివర్సిటీ నడుపుతున్నావు అంటున్నావు కదా నువ్వు యూనివర్సిటీ నడిపేటటువంటి వ్యక్తివి ఈ ఈ డ్రైనేజ్ పక్కన పిల్లలకు సంబంధించిన అది నిర్మాణిస్తే స్మెల్ వచ్చి వాళ్ళు పడుతున్న నీకు గెలిదా ఈ డ్రైనేజ్ పక్కనే నువ్వు ఆ ప్లే గ్రౌండ్ పెడితే వాళ్ళు ఆడుకునేటప్పుడు శ్వాస ఎక్కువ తీసుకుంటారు సో వాళ్ళు ఏమైనా అస్వస్థతకు గురైతారనేటటువంటి మినిమం ఆలోచన లేదా లక్షల రూపాయల ఫీజు తీసుకుంటావు కోట్ల రూపాయలు తీసుకుంటావు సీట్లకు మరి వాళ్ళు అవస్థపడుతుంటే నీకు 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 మంచిగా అనిపిస్తుందా ప్లే గ్రౌండ్ ఏదైనా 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 గేమ్ ఆడితే శ్వాస ఎక్కువ వస్తుంది మరి వాళ్ళు అక్కడ శ్వాస ఎట్లా తీసుకుంటారు పక్కనే మొత్తం డ్రైనేజ్ ఎంత దారుణమైనటువంటి సన్నివేశమో చూడండి నేను మీకు నాలా దగ్గర కూడా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తా మొత్తం కూడా చెరువు అని అంటున్నారు సో పల్లారజేశ్వర రెడ్డికి సంబంధించినటువంటి యూనివర్సిటీ బ్యాక్ సైడ్ మనం పోయేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం సో రెడ్డి ఇది ఏదైతే నాదేం చెరువుకు సంబంధించినటువంటి నీళ్లు ఆ నాలాకి వెళ్ళిపోతుందో ఆ నాలాని పూర్తి స్థాయిలో కబ్జా పెట్టి ఆ నాలాని ఎక్కడ కూర్పేసి ఆ నాలా పైన ఒక బ్రిడ్జ్ కట్టిండి అనేటటువంటి ఒక చర్చ కూడా కొనసాగుతున్నది ఆ బ్రిడ్జ్ ప్లే గ్రౌండ్ కి రావడానికి అట రోడ్డు ప్లే గ్రౌండ్ కి రావడానికి పనిచేస్తుంది అట పల్లరాశ రెడ్డికి సంబంధించి ఒకసారి చాలా క్లియర్ కట్ గా మేము మీకు చూపించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా సో ఏదైనా ఏదైనా సరే ఎట్లున్న రోడ్డు మీకు చూపించాలనే ఆలోచన తోటి ఈ బుడుదలలో దాంట్లోకి దీంట్లోకి వెళ్ళిపోతున్నాం సో ఇట్లకెళ్ళి కూడా బ్యాక్ వాటర్ ఇది ఈ బ్యాక్ వాటర్ కూడా ఇట్లకెళ్ళి వెళ్ళిపోతుంది కిందికి సో బ్యాక్ వాటర్ ఇది ఈ బ్యాక్ వాటర్ ఇది వెళ్ళిపోతుంది ఆ ఇది కూడా ఇట్లా పల్లరాయశ్వర రెడ్డికి సంబంధించినటువంటి ఆ నాలకె ఇది మొత్తం కూడా నాలానే ఇది నాలా ఈ నాలా ఇట్లనే స్టేట్ గా పల్లరాయేశ్వర రెడ్డికి సంబంధించినటువంటి యూనివర్సిటీ పక్కనకెళ్ళి పోవాల సో దాన్ని ఆయన కబ్జా పెట్టి నాలా పైన ఒక చిన్నగా ఏదో బ్రిడ్జ్ కన్స్ట్రక్ట్ చేసుకున్నాడు ఆయన అక్కడ రోడ్డు కన్స్ట్రక్ట్ చేసుకున్నాడు అనేటటువంటి ఒక చర్చ కూడా కొనసాగుతున్నది సో పల్లరాయేశ్వర రెడ్డికి సంబంధించినటువంటి ఆ యూనివర్సిటీ వెనకాల నాలా కనబడుతుంది మీకు సరే ఈ నాలా కూడా చూసుకోవచ్చు చాలా క్లియర్ గా మీరు ఇది చూపి సతీష్ ఓ ఇట్లా పోవాలా ఈ నాల దా దను కూడా దా సో ఇట్లా పోవాలా స్ట్రేట్ గా ఇదే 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 ఇట్లకెళ్ళి వస్తాయి నీళ్లు ఇట్లకెళ్ళి వాటర్ వస్తాయి ఇక కనబడుతుందిగా సో ఆ నాదేం చెరువుకు సంబంధించినటువంటి ఆ బ్యాక్ వాటర్ ఇట్లకెళ్ళి వస్తుంది కిందికెళ్ళి వస్తుంది సో ఇది పల్లా రాజేశ్వర రెడ్డికి సంబంధించినటువంటి యూనివర్సిటీ ఏదైతున్నదో ఆ వెనుకెళ్ళి ఈ నాలా పోతున్నది సో ఈ నాలా పక్కన ముప్పై మీటర్ల దూరంలో అది కన్స్ట్రక్ట్ చేయాలి బిల్డింగ్ అంటే బఫర్ జోన్ కిందికి వస్తుంది ఎఫ్టిఎల్ పరిధిలో వస్తుంది కానీ అట్లా చేయకుండా డైరెక్ట్ తినే కన్స్ట్రక్ట్ చేసుకునే ప్రయత్నం చేసింది అనేటటువంటి ఒక చర్చ కూడా కొనసాగుతున్నది సో ఇదే నాలా ఇక పక్కనే కట్టిండు సారు ఇదే నాలా పక్కనే కట్టిండు ఇక్కడే ఇక్కడే కట్టుకునేటటువంటి ప్రయత్నం చేసిండు సో ఇదంతా కూడా నాలా ఇది మొత్తం కూడా కంప్లీట్ గా ఎక్కడికి వెళ్ళే అక్కడ చెరువు పోతుంది అంటే ఈ నీళ్ళంతా కూడా ఇదంతా కూడా మీరు చాలా క్లియర్గా చూస్తున్నారు ఏ పెద్ద డిస్టెన్స్ ఏం లేదు ఇగో ఇదే డిస్టెన్స్ ఇదికెళ్ళి ఇదే అది ప్లే గ్రౌండ్ వాలీబాలు షెటిలు క్రికెట్ ఆడుకునేటటువంటి ఆ ప్లే గ్రౌండ్ అనమాట ఇదంతా కూడా అదే దాని కిందకే వస్తుంది అన్న మీరు ఎవరేనా చూడనికే వచ్చిరుగా యా సో దా సో మీరు చాలా క్లియర్గా చూడొచ్చు ఈ పల్లరాజు రెడ్డికి సంబంధించి వీడికి వచ్చినామో లేదో పల్లరాజు రెడ్డికి సంబంధించిన మనసులను అప్పుడే తోలిండి సార్ తోలి ఏం చేస్తున్నారు ఎందుకు వచ్చింది ఇంతమంది ఏం చేస్తుర్రో చూసినామని చెప్పి ఒక కియాకరణం పంపించింది సార్ పంపించి మొత్తం మానిటరింగ్ అక్కడ మీకు కారు కనపడుతుంది మా కారు పక్కనే ఒక కారు కనబడుతుంది ఆ కారు కోసమే వీడికి వచ్చి రక చూసిపోవడం అనేటటువంటి ఆలోచనతో ఎంత దారుణమైన ఘటన చూడండి సో అక్కడ ఆ వాటర్తో పాటు ఇక్కడికి కూడా నీళ్ళు వస్తాయి అంటే ఆ నాదేం చెరువుకు సంబంధించిన బ్యాక్ వాటర్ దీంట్లో కూడా వస్తాయి ఇట్లకెళ్ళి ఈ నేలాలకెళ్ళి కింది పోవాలట ఇంకోటి ఏంటంటే నీ మీకు అక్కడ ఒక తూమ్ చూపిస్తా ఇప్పుడు వీళ్ళు ఏమంటారు అది ఏదైతే చెరువు ఉన్నదో ఆ చెరువు కాదు ఆ ఏదైతే నీళ్ళు మొత్తం కూడా అదే చెరువులో వచ్చి స్టక్ అయిపోతుంది ఆ స్టక్ అయిన దాన్ని మీరు చెరువు అంటారా అని చెప్పి పల్లారజేశ్వర రెడ్డి బ్యాచ్ చెప్తున్నారు మా పాయింట్ ఏంది నిజంగానే ఒక నీళ్ళు వచ్చి ఒక ఎక్కడైనా స్టక్ కావాలంటే పది ఎకరాలలోనో పదిహేను ఎకరాలలో స్టక్ అయిందంటే ఓకే యాభై ఎకరాలలో నీళ్ళు స్టక్ అవుతాయా యాభై ఎకరాలలో నీళ్ళు స్టక్ అయితున్నప్పుడు యాభై ఎకరాలు చెరువును కిందికి వస్తుంది కదా చెరువు అనేటటువంటి అంశం కిందికే వస్తుంది కదా సో నా పాయింట్ అదే సో మీరు ఇట్లా రావాలా ఇట్లా స్టేట్కి వస్తే మీకు అర్థమవుతుంది అంతా మొత్తం ఇదే పల్లారాజేశ్వర రెడ్డికి సంబంధించినటువంటి ఈ అంశం అంతా మొత్తం సో అది ఆ కన్స్ట్రక్షన్ ఈ నాల ఇగో ఈ నాలా మొత్తం కూడా ఇళ్లకేలే వస్తాయి నీళ్లు ఇట్లకే పోతాయి అన్నట్టు వాటర్ బ్యాక్ వాటర్ సో ఇదంతా గుడిగా బఫర్ జోన్ కిందికి వస్తుంది అంటూ ఇది కూడా వినబడుతున్న చర్చ ఈ నాలాని పల్లా రాజేశ్వర రెడ్డి అక్కడ బ్రిడ్జ్ కట్టుకున్నాడు అనేటటువంటి ఒక చర్చ కూడా కొనసాగుతున్నది సో ఇదంతా నాల ఈ ఈ వాటర్ ప్రెజర్ చాలా ఎక్కువ పోతుంది అన్నట్టు ఇప్పుడు వర్షాకాలం వచ్చిందంటే ఈ వాటర్ ప్రెజర్ గా తట్టుకోలేని ప్రెజర్ ఉంటుంది ఎందుకంటే మీరు చినిగిపోయినటువంటి బస్తాలే చూడొచ్చు ఎంత ప్రెజర్ ఎంత పెద్ద ఎత్తున ప్రెజర్ ఉంటుందో మీకు కనబడుతుంది సో ఇది కన్స్ట్రక్షన్ ఆయన ఎనిమిది వందల నలభై సర్వే నెంబర్ కిందకి వస్తుంది ఇది మొత్తం కూడా ఆయన కట్టుకుంటున్నటువంటి బిల్డింగ్ సో ఇది చూడవచ్చు మీరు చాలా క్లియర్గా ఎంత డిస్టెన్స్లో ఉంది ముప్పై మీటర్ల డిస్టెన్స్లో మినిమం ఉండాలి కదా ఏదైనా కన్స్ట్రక్షన్ చేస్తే నాలా పక్కనో లేకపోతే చెరువుల పక్కనో కుంటల పక్కనో ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేస్తున్న అంటే బఫర్ జోన్ పరిధిలో కాకుండా బఫర్ జోన్ కంటే ఒక ముప్పై మీటర్ల డిస్టెన్స్లో కట్టాలా అది ఎఫ్టిఎల్ పరిధిలో రాకూడదు కానీ ఎఫ్టిఎల్ పరిధిలో బఫర్ జోన్ పరిధిలో పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు సో పక్కన ఇదొకటి అదొకటి ఇదొకటి కూడా ఇది ఇదంతా కూడా ఈ కన్స్ట్రక్షన్ అంతా కూడా అంటే ఇది మొత్తం కూడా ఆయన ప్లే గ్రౌండ్ లెక్క యూజ్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు వంకాయ చెట్లు పెట్టిండు దొండకాయ చెట్లు పెట్టిండు ఇదంతా మొత్తం ఇది కట్టుకున్నట్టు చేసినట్టు కథ ఇది మొత్తం అదే మొత్తం ఇది నాలా కిందికి పోతుంది ఈ నాలాని మొత్తం బ్యాక్ జరిపించే ప్రయత్నం చేసిండు మొత్తం వెనకాల నూకిచ్చే ప్రయత్నం చేసిండు ఎంత పెద్ద బిల్డింగో చూడండి బిల్డింగ్ ఎవరు వచ్చిన కూడా వాళ్ళపైన దాడులు వాళ్ళని ఇష్టానుసారంగా కొట్టడము డిస్టెన్స్ పోతే వస్తుందా వాయిస్ డిస్టెన్స్ పోతే వస్తుందిగా రాట్లే అదే మరి ఇంతమంది డిస్టెన్స్ పోయినప్పుడు వచ్చింది యా సో మీకు వాయిస్ తూచ తప్పకుండా మీకు ప్రతి అంశాన్ని సున్నంగా మీకు చెప్పే ప్రయత్నం కూడా చేస్తా ఉన్నా ఇది పల్లారజేశ్వర రెడ్డికి సంబంధించిన వైట్ బిల్డింగ్స్ అనే యూనివర్సిటీ ఇదంతా కూడా యూనివర్సిటీ ఇది కొత్తగా కన్స్ట్రక్ట్ అయ్యేటటువంటి బిల్డింగ్ పల్ల రెడ్డిది ఇది ఎనిమిది వందల నలభై సర్వే నెంబర్ కిందికి వస్తుంది ఇది పల్లాకి సంబంధించిన యూనివర్సిటీ ఇది బ్యాక్ హెండ్ మొత్తం కూడా ఈ బ్యాక్ హెండ్ అంతా కూడా నాలా మొత్తం నాలానే ఇయో ఇది నాలా ఇది మొత్తం అంటే వాటర్ అంటే ఇట్లానే పోతుంది ఇంకో పాయింట్ ఏంటంటే పల్లా రాజేశ్వర రెడ్డికి సంబంధించినటువంటి లోపల అంటే ఆయన కాలేజ్ డ్రైనేజ్ వాటర్ కూడా ఇదే నాలాలో కలుస్తుంది అక్కడ మీకు కనబడుతుంది ఆ డ్రైనేజ్ వాటర్ మొత్తం ఇదే నాలాలో వస్తుంది ఇదే నాలాలో కలుస్తుంది సో మీకు ఇంకా గోడలు చూపిస్తారు అది గోడలు ఈ మొత్తం ఈ దీని పక్కనే అంటే ఈ నాలా పక్కనే ఈ కాలువ పక్కనే గోడలు కట్టుకున్నాడు అక్కడ చూడొచ్చు గోడ ఎంత మాత్రం డిస్టెన్స్ లేకుండా ఎంత మాత్రం డిస్టెన్స్ లేకుండా అది కట్టుకునేటటువంటి ప్రయత్నం చేసిన బ్యాక్ ఎండ్ లో పల్లారాజేశ్వర ఇక్కడ చూపి ఒకసారి బ్యాక్ ఎండ్ ఎట్లా కట్టు కట్టుకున్నాడు అనేది పాయింట్ తెలవాలా సో ఇట్లా స్టేట్ వస్తే మీకు ఇక్కడ పల్లారాజేశ్వర రెడ్డి గారు కట్టినటువంటి ఏదైతే బ్రిడ్జ్ కూడా కనబడుతుంది ఆ బ్రిడ్జ్ కూడా ఈ ఇదే నాలో పైన కట్టేటటువంటి ప్రయత్నం చేసినారు ఆ బ్రిడ్జ్ కూడా మీకు చాలా క్లియర్ కట్ గా నేను చూపించే ప్రయత్నం చేస్తా సో పల్లారాజేశ్వర రెడ్డికి సంబంధించినటువంటి ఏదైతే కాలేజ్ ఉన్నదో ఆ కాలేజ్ లోపల నీళ్ళు కూడా ఇలానే కలుస్తాయి నాలాలో మీరు ఒక పొక్క చూడవచ్చు అది కూడా చూపి బాబు సో అది కూడా చూసే ప్రయత్నం చేయండి ఒకసారి సో ఇది పల్లారాజేశ్వర రెడ్డి గారి కాలేజ్ ఇది అనురాగ్ యూనివర్సిటీ అంటారు ఇదే కాలేజ్ చూపించవచ్చు ఇక్కడ మీరు చాలా క్లియర్గా ఈ నాలా పైన ఇది కన్స్ట్రక్ట్ చేసే ప్రయత్నం చేసిండు పల్లరాజేశ్వర రెడ్డి గారు ఇదే నాలా ఈ దీనిపైన కన్స్ట్రక్ట్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేసిండు పల్లరాజేశ్వర రెడ్డి సార్ సో ఇది కన్స్ట్రక్ట్ చేయద్దనేటటువంటి పెద్ద ఎత్తున ఒక చర్చ వస్తున్నది ఇది రేపు హైడ్రాకి సంబంధించిన అధికారులు వచ్చి కూల్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేయవచ్చు అంటూ పెద్ద ఎత్తున కొనసాగుతున్న చర్చ ఇదే నాలా రైట్ ఇంకో పాయింట్ ఇదే ఇదే సార్ యూనివర్సిటీ ఇదే ఇట్లా ఇట్లా పోవాలా బ్యాక్ అండ్ గేట్ అనుకుంటా ఇట్లానే పోవాలా వీడియోలు తీసుకుంటుండు పాపం వాళ్ళ పని అలా చేసుకుంటారు పాప మనం ఏం చేస్తాం తీసుకో వీడియోలు తీసుకో నాలా ఉంది కదా నాలా ఉంది కదా సో ఇక్కడ ఒక నాలా చూపి గా చూపిస్తున్నా నార్మల్గా చూపిస్తున్నా నేను ఏమంటలేను మా రిపోర్టింగ్ మేము సో నాలా చూసుకోవచ్చు చాలా క్లియర్ గా మీరు బ్యాక్ ఎండ్ నాలా ఇది సో ఇది కట్టుకునే ప్రయత్నం చేసినారు రాజేశ్వర రెడ్డి గారు బ్యాక్ ఎండ్ లో ఈ నాలా పైనే బిల్డింగ్ కన్స్ట్రక్ ఐ మీన్ ఆ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ చేసినారు సో అటు నుండి ఇటు పోవడానికి ప్లే గ్రౌండ్ కి పోవడానికి ఇది కన్స్ట్రక్ట్ చేసినట్టు కూడా పెద్ద ఎత్తున ఒక చర్చ కొనసాగుతుంది ఆయన విజువల్ కూడా తీసుకో ఆయన మనల్ని క్యాప్చర్ ఆయన కూడా క్యాప్చర్ చేయి చలో ఇది ఇది నాలా సో ఇది ఒక పెద్ద ఎత్తున ఇది ఒక నాలా సో ఇట్లా స్టేట్ ఒకసారి పోయే ప్రయత్నం చేద్దాం మీ మీ కాలేజ్ లో ఎంట్రీ అవుతులే ఎందుకు ఇబ్బంది ఇది మీ కాలేజ్ లో కాదు కదా నాలా పక్కన రోడ్డు నాలా పక్కన రోడ్డు నేను ఏమంటున్నా మీకు ఎలాంటి ఇబ్బంది లేదు రోడ్డు పక్కన రోడ్డు పక్కన పోయేది ఇది నాలా రోడ్డు పక్కన అదేందా ఏం లేదు లేదు ఇది లోపల ఇది ది లోపట ఇది లోపట కాదు ఇది రోడ్ అన్న ఇది ఇప్పుడు ఇట్లా ఇట్లా నడుచుకుంటూ పోతుంది నాలా పట్టుకుని పోతున్నా రోడ్డు గిది గేట్ మీద గేటు గడ్డు గేటు కదా నేను ఏమంటున్నా ఇది రోడ్ అన్న ఏముంది పర్మిషన్ అంటే ఎట్లా పర్మిషన్ కాలేజ్ కదా నేను నాలా చూపిస్తా నాలా ఇది గవర్నమెంట్ నాలా కాదా చూపించారు అవును గట్టు పోతాం కిందికి పోతాం అట్లకి వెళ్ళిపోతాము అన్న అట్ల వెళ్ళిపోతామే నీ బాధ నాకు అర్థమైంది ఏమి అటు పోనీస్తాం అవునా ఎందుకు మీ డ్యూటీ మా డ్యూటీ మేము చేస్తామే గాడికి పోయి చూపిస్తేమైతుంది అంటున్నా నేను యూనివర్సిటీని చూపియా అనురాగ్ యూనివర్సిటీతో మాకు ఎలాంటి పంచాయతీ లేదు మాకు ఈ నాలతో పంచాయతీ అన్న ఇయో నాలా ఇట్లుంది చూపిద్దామని అంటున్నా దాంట్లో ఏముంది అవున దానికి గోడలు చూపిస్తానా గోడలు ఉన్నాయి రెండు గోడలు ఉన్నాయి మన ఏడా కన్స్ట్రక్షన్ దా రా సత్తి రైట్ ఒకసారి ఈ నాలా కూడా మీరు చూసుకోవచ్చు ఇక్కడ ఈ గోడ కన్స్ట్రక్షన్ అయింది అనేది కూడా మరి ఎందుకు అడ్డుకుంటున్నారో నాకైతే అర్థమైతే లేదు నేను ఇదేందో మరి నాకైతే అసలు సో ఇదే కంప్లీట్ పల్లరాజేశ్వర రెడ్డి గారు బ్యాక్ సైడ్ ఈ కన్స్ట్రక్షన్ అనేటటువంటి ఒక చర్చ అది కూడా ఉన్నది మరి అదే కదా మేము చూపించేది అంతకు మించి ఏముందన్న మేము చూపించేది ఏమన్నా కొత్త చూపిస్తున్నామా అవునన్నా మీ తోటి మాకు పంచాయతీ లేదు మీ పిల్లలతో పంచాయతీ లేదు మీరు ఎంత ఫీజు తీసుకురనేది మాకు సంబంధం లేదు మా పాయింట్ ఏంది మాకు కావాల్సింది నాలా సో కొంచెం దా దగ్గర సో అది కూడా కన్స్ట్రక్షన్ మీరు కనబడుతున్నది ఆ గోడ కూడా అక్కడ గోడ ఉన్నది ఆ గోడ కన్స్ట్రక్షన్ కూడా సో నా పాయింట్ ఏంటంటే అనురాగ్ యూనివర్సిటీ అక్రమంగా కట్టినటువంటి అంటే బఫర్ జోన్లో కట్టినటువంటి కొన్ని కట్టడాలు కానివ్వండి ఎఫ్టిఎల్ పరిధిలో కట్టినటువంటి కట్టడాలను కూల్ చేయాలంటూ పెద్ద ఎత్తున చర్చలు కొనసాగుతున్నాయి ఇది అది కూడా చూడవచ్చు మీరు చాలా క్లియర్గా అది మీరు ఒకసారి జూమ్ చేసే ప్రయత్నం చేయి సతీష్ సో అనురాగ్ యూనివర్సిటీ అది పర్లేదు కానీ ఇక్కడ ముందు గోడని చూపించేటటువంటి ప్రయత్నం కూడా చేయి ఎందుకంటే యూనివర్సిటీని జూమ్ చేయొద్దట యూనివర్సిటీ చూపియొద్దట చూపిస్తే మళ్ళీ వీళ్ళు అట్లా చూపియొద్దు పర్మిషన్ లేదన్న అని చెప్తున్నారు నాకు ఏందో అర్థం కాలా పర్మిషన్ ఏందో నాకు అర్థం కాలా ఎందుకు బా ఇంకా వన్ ఇయర్ నాకు అర్థం కాలేదు వన్ పాయింట్ కూడా ముందుకురా సో ఇక్కడ ఇది కూడా సో ఇది బ్యాక్ నాకు తెలిసి వ్యాన్లు పెట్టుకోవడానికి అనుకుంటా వాళ్ళ బస్సులు పెట్టుకోవడానికి ఇవన్నీ ముందుకురా బాబు వాళ్ళ బస్సులు పెట్టుకోవడానికి ఇదంతా సో ఇది అనురాగ్ యూనివర్సిటీ పెద్ద ఎత్తున బిల్డింగ్ మీకు కనబడుతున్నది ఇదే నాలా ఈ నాలా వాటర్ బ్యాక్ బ్యాక్అండ్ పోవాలా ఈ నాలా వాటర్ అంటే బ్యాక్ అండ్ పోవాలా ఇది బఫర్ జోన్ పరిధిలోకి వస్తుందట అంటే థర్టీ మీటర్స్ డిస్టెన్స్ వదలకుండా అనేటటువంటి ఒక చర్చ కూడా ఉన్నది సో మరి స్టేట్కి వస్తే ఇయో ఇదే ఈ రోడ్డు కూడా ఇది కూడా ఈ బ్రిడ్జ్ కూడా ఈ లోపలికి రావడానికి ప్లే గ్రౌండ్కి వెళ్ళడానికి కన్స్ట్రక్షన్ చేసుకున్నారు అనేటటువంటి ఒక చర్చ కూడా కొనసాగుతున్నది వినబడుతున్న అంశం అది సో ఇక్కడ డస్ట్ పెట్టుకున్నారు తర్వాత ఇవి రెండు కూడా ఈ కన్స్ట్రక్షన్ ఇవి ఇది మొత్తం కూడా ఇయో ఇది ఇది కిందకెళ్ళి బ్రిడ్జ్ ఏర్పాటు చేశారు ఆ నాలా మీదనే నాలా మీదనే బ్రిడ్జ్ ఏర్పాటు చేసి సో ఇటు రావడానికి అటు పోవడానికి కన్స్ట్రక్షన్ చేసుకున్నారు సో ఇది కూడా బఫర్ జోన్ కిందకి వస్తుంది రేపు అధికారులు వచ్చి ఇది కూడా కూల్ చేసే ప్రయత్నం చేస్తారు ఎందుకంటే వితౌట్ పర్మిషన్ బ్రిడ్జ్లు అవి ఇవి ఎట్లా కట్టుకుంటారు అది పాసిబుల్ కాదు కదా సో ఆ పాయింట్ కూడా తెరపైకి వస్తున్నది అన్నా అనురాగ్ యూనివర్సిటీలో ఎంట్రీ కావట్లేదు ఇటు పోతున్నాం ఇటు పోతున్నాం ఇటు పోతున్నామే యూనివర్సిటీలో నాకు సంబంధం లేదు యూనివర్సిటీతో నాకు పంచాయతీ లేదు నా పాయింట్ ఇదే సో ఇది ఈ ఈ అక్కడ నుండి స్టార్ట్ అయింది కదా నాదేం చెరువుకు సంబంధించినటువంటి నీళ్లు బ్యాక్ వాటరు ఇట్లా పోవాల ఇట్లకెళ్ళి ఇట్లా స్టేట్ వెళ్ళిపోతుంది ఇక్కడికి వెళ్ళి అదొక చెరువు ఉంటుంది అక్కడ అక్కడ ఒక చెరువు ఉంటుంది ఆ చెరువు దగ్గరికి పోవాలి నీళ్లు సో ఈ ఈ నాలాకు సంబంధించినటువంటి కొంచెం ఒక థర్టీ మీటర్స్ డిస్టెన్స్ లో ఆ రెడ్డి గారు యూనివర్సిటీని కన్స్ట్రక్ట్ చేసుకోవాలి కానీ థర్టీ మీటర్స్ డిస్టెన్స్ ఇయకుండా డైరెక్ట్ కన్స్ట్రక్ట్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేశారంటూ పెద్ద ఎత్తున కొనసాగుతున్న చర్చ సో ఇదే అంశం ఇప్పుడు తెరపైకి వస్తున్నది తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలోనే ఒక భూకంపంగా మారింది సో రెడ్డికి సంబంధించినటువంటి ఈ నాలా పూర్తి స్థాయిలో ఆయన కబ్జా పెట్టి కట్టిండ కోణాలు ఉన్నాయి సరే అది కబ్జానా లీగల్ కట్టిండా కట్టిందా ఇల్లీగలా మనకు పెద్దగా తెలియదు కానీ ఇదంతా నాలా అంతా కూడా రెడ్డి గారు కావాలనే కట్టుకున్నాడు బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఆ రోజు కేటీఆర్ కేసీఆర్ గారు వాళ్ళు అండగా ఉన్నారనేటటువంటి ఆలోచనతో కట్టిందనే ఒక చర్చ కొనసాగుతుంది సరే యూనివర్సిటీ వద్దు అయిటా ముందుకెళ్ళి క్యాప్చర్ చేద్దాం ఇది ఆ చెరువు నీళ్ళంతా వెనక పోవాలా అక్కడ చెరువు ఉంటుంది మీకు అది కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా ఆ నీళ్ళన్నీ కూడా ఆ బ్యాక్ అండ్ వాటర్కు పోవాలా అంటే ఆడికి పోవాలా చెరువు ఆ వాటర్ అంతా చాలా క్లియర్గా చూస్తున్నారు కదా ఆ బ్యాక్ అండ్ వాటరు ఈడికి పోవాలా ఇప్పుడు నా పాయింట్ ఏంది నా పాయింట్ ఏంది అసలు ఇది చెరువే కాదని అంటారు కదా ఈ చెరువుకు ఎలాంటి సంబంధం లేదు అంటారు కదా మరి చెరువు కానీ ఈ నీళ్ళతోటి గడ్డెట్ల మొలిచింది ఈ గడ్డెట్ల మొలిచింది ఆ చెరువు ఎక్కడికి వెళ్ళి ఏర్పడ్డది ఆ చెరువు జూమ్ అవుతుందా కనబడుతుందా సో ఈ మొత్తం ఆ నాదేం చెరువు నల్ల చెరువుకు సంబంధించిన బ్యాక్ అండ్ వాటర్ నీళ్లు పల్లారాజేశ్వర రెడ్డి గారి అనరాగ్ యూనివర్సిటీ పక్కనకి వెళ్లి నాలకెళ్ళి ఆడికి వెళ్ళాలా ఇది ఆ చెరువులోకి వెళ్ళాలా నీళ్లు ఆ చెరువులోకి నీళ్లు అదే పోయేటటువంటి క్రమంలో నాలా మీదకి వెళ్ళి బ్రిడ్జ్లు కట్టడము ఆ నాలా పక్కనే బఫోర్ జోన్కి స్పేస్ వదలకుండా డైరెక్ట్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకుంటా అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున కొనసాగుతున్నది సో అదే చెరువు సో నా పాయింట్ ఏంది ఇప్పుడు అనురాగ్ యూనివర్సిటీలో ఉన్నటువంటి కొంతమంది పలరేశ్వర రెడ్డి గారికి సంబంధించినటువంటి ఓ బ్యాచ్ వాళ్ళు ఏమంటారు అంటే ఇది చెరువు కాదట ఇది చెరువు కాదట ఇది చెరువు కాదు ఈ మొత్తం డ్రైనేజ్ వాటర్ అంత వచ్చి ఈడ ఈడ నిండిపోతుంది ఈడ అవుతుంది దీన్ని చెరువు ఎట్లంటారు అంటారు చెరువు పది ఎకరాలు ఇరవై ఎకరాలు ఐ మీన్ ఏదైనా వాటర్ ఆగితే పది ఎకరాలు ఇరవై ఎకరాలో ఒక కాడ ఆగాల కానీ ఇంత పెద్ద ఎత్తున నీళ్ళు అవుతున్నాయి అంటే చెరువు కాకపోతే ఏమంటారు చెరువు కాకపోతే ఏమంటారు అంటారు ఆ పాయింట్లో సర్వే నెంబర్ అంత ఒకటే సర్వే నెంబర్ అంతా ఎనిమిది వందల నలభై సర్వే నెంబర్లకు ఇంత పెద్ద బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చా మరి నాలా పక్కనే కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చా లోపలికి ఎందుకు అక్కడికి వచ్చుడితోటే ఇక్కడ ఈ అన్న రానియాలి లోపలికి నా పాయింట్ అర్థం కాల ఎందుకు రానియారో అర్థం కాలే ఎందుకు లోపలికి వస్తే ఎందుకు అడ్డుకున్నారో అర్థం కాలే ఏమంటే లోపల యూనివర్సిటీ ఉందంటే యూనివర్సిటీ చూపి మేము అంటే మాకేమన్నా పనా యూనివర్సిటీ చూపి మీరేం చేస్తే మాకేం అవసరం గవర్నమెంట్ కి సంబంధించినటువంటి భూములు గవర్నమెంట్ కి సంబంధించిన చెరువులను ఆక్రమాలు కాకుండా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత తెలంగాణ సమాజం పైన ఉంటుంది మరి ఇంత దారుణమా ఆ బ్యాక్ అండ్ వాటర్ మొత్తం అలానే కలిసేది మొత్తం అలానే ఇది మొత్తం కూడా పెద్ద ఎత్తున యాభై ఎకరాల చెరువు ఇదంతా ఒక ఫిఫ్టీ ఎకరాస్ ఆఫ్ ఏమంటారు ట్యాంక్ అట్ ఇదంతా ఒక యాభై ఎకరాల చెరువు ఇదని ఒక పెద్ద ఎత్తున కొనసాగుతున్న చర్చ సో ఇదే అంశం పెద్ద ఎత్తున నడుస్తున్నటువంటి పరిస్థితి సో నా పాయింట్ ఒకటే వాళ్ళు ఎందుకు వచ్చిరో ఎందుకు పంచాయతీ పెట్టుకురో ఎందుకు వెళ్ళిపోతుర్రో వాళ్ళకే తెలవాలా వచ్చిరూ ఆ పీరు లోపడిపోని పర్మిషన్ లేదన్నారు ఆడేం లేదన్నా ఆడేం లేదన్న ఆడేమున్నది మరి ఈడ ఈడేమి ఏమున్నది అంటున్నా ఏమున్నది ఈడ ఉన్నా చూపించినాం లేదు మేమేం చేస్తాం దానికి సో మా పాయింట్ అదే సో మొత్తానికి ఆ బ్యాక్ వాటర్ అంతా కూడా ఈ చెరువులోకి రావాలా అనే పాయింట్ కొనసాగుతున్నది సో మేమైతే కబ్జా పెట్టలేదు మేము లీగల్ గానే ముందుకు పోతున్నాం అని చెప్పి స్టే ఆర్డర్ కోసం పల్లారాయేశ్వర రెడ్డి గారు ఆయన కోర్టుకు కూడా అప్రూవ్ అయ్యిండు మరి ఆ స్టే అంత ఈజీగా దొరికే అవకాశం లేదు వితౌట్ వితౌట్ డాక్యుమెంట్ వితౌట్ నోటీస్ పలా రాజేశ్వర రెడ్డి గారికి సంబంధించినటువంటి యూనివర్సిటీ బఫర్ జోన్ లో ఎంత వస్తుంది ఫుల్ ట్యాంక్ లెవెల్ ఎఫ్టిఎల్ పరిధిలో ఎంత వస్తుందో అదంతా కూడా రేపు హైడ్రా అధికారులు వచ్చి కూల్ చేసేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు అంటూ పెద్ద ఎత్తున కొనసాగుతున్నటువంటి చర్చ